నాకు అవసరం, మీరు ఎవరు చేస్తారు, మాకు అవసరం లేదు. ఫ్లెక్స్ చెప్తే పట్టించుకోరు మీరు, వాడు ఫోన్ కూడా పట్టించుకోరు. ఏం అది బందోబస్తు షో కోసమే మాకేమన్నా? మాకు అవసరం లేదు సెక్యూరిటీ. మీ సెక్యూరిటీ ఈయన కూర్చోండి. మీరు వెళ్ళిపోతే మీరు మీరు వెళ్ళిపోతే మీరు వెళ్ళిపోతే మీరు వెళ్ళిపోతే నేను పోతా, లేకపోతే ఈయన కూర్చుంటా. మీరు అందరూ వెళ్ళిపోతే నేను పోతా. మా అవసరం లేదు మాకు. మీ రిక్వెస్ట్ మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. మీరు వెళ్ళిపోతే మేము పోతాం, లేకపోతే ఈయన కూర్చుంటాం. సిపి ఆఫీస్ సిపి ఆఫీస్ చలో ఫోన్ పని, చలో సిపి ఫోన్ పని, చలో ఫోన్ పని, సిపి ఫోన్ పని. మీరు వెళ్ళిపోండి మరి, సెక్యూరిటీ వెళ్ళిపోండి, సెక్యూరిటీ వెళ్ళిపోండి. మీరు ఫస్ట్ కొట్టు కూడా కొట్టుకుంటూ పోతాం, దొరికి దొరికి కొట్టుకుంటాం. మేము ఓపిక పడుతున్నాం, మేము మేము లా అండ్ ఆర్డర్ కాపాడుతున్నాం, మేము పోలీస్ సపోర్ట్ చేస్తున్నాం. మేము నిన్నటి నుంచి చేసినా ఇక్కడ మేము ఇబ్బంది పెట్టలేము. కానీ మీరు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు తప్ప మాకు బందోబస్తు చూపడుతున్నారు తప్ప ఆ సెక్యూరిటీ మాకు అవసరం లేదు. మీ సెక్యూరిటీ అవసరం లేదు. సేమ్ గతంలో గవర్నమెంట్ ఎట్లుందో ఇప్పుడు అట్లే, అందులో గవర్నమెంట్ కానీ సేమ్ గవర్నమెంట్ సేమ్ పోలీసు, కొంతమంది అధికారులు చేస్తున్నారు. ఒక కానిస్టేబుల్ ఎన్నో చచ్చిపోతున్నారు వాళ్ళు కానిస్టేబుల్. అవసరం మీరు వెళ్ళిపోండి, సెక్యూరిటీ అవసరం లేదు మాకు. ఈ స్టైల్ కోసం వచ్చే సెక్యూరిటీ మాకేంది సార్?
మీరు ఆ గల్లీలో చూడండి, ఆ గల్లీలో అడగండి, వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఊరికి పారి పారిపోయిన వాళ్ళు.
మమ్మల్ని ఆపుతా ఆపుతారు.
ఆ, ఆ, మీరు ఆ గల్లీలో అడగండి, ఆ, వాళ్ళ- వాళ్ళని దొరకబట్టండి, వాళ్ళని అడగండి.
ఏ మీరు ఆగురా. అరే మీరు మాట్లాడకుండా మధ్యలో మీరు
అన్న మాట్లాడుతుండు కానీ.
జరగండి జరగండి, చలో.